ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. చెన్నై మెరీనా బీచ్లో జరిగిన షోలో భారీగా తొక్కిసలాట అయితే జరిగిందని చెప్తున్నారు. పలువురు మృతి, వందల మందికి గాయాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. చెన్నై మెరీనా బీచ్లో భారత వైమానిక దళం నిర్వహించిన మెగా ఎయిర్ షోలో అపశృతి చోటు చేసుకుంది. ఇవాళ అంటే 2024 అక్టోబర్ 6న మెరీనా బీచ్లో ఏర్పాటు చేసిన మెగా ఎయిర్ షోను చూసేందుకు లక్షలాది మందిగా సందర్శకులు అయితే వచ్చారు. ఊహించని సంఖ్యలో జనం తరలి రావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో వందల మంది గాయపడినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగానే ఎయిర్ షో ముగిశాక ఒక్కసారిగా లోకల్ రైల్వే స్టేషన్కి జనం క్యూ కట్టారు. ఈ క్రమంలో రైల్వే స్టేషన్ వద్ద అయితే తొక్కిసలాట జరిగిందని చెప్తున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకున్నట్టయితే తమిళనాడు రాజధాని చెన్నై మెరీనా బీచ్లో ఆదివారం నిర్వహించిన మెగా ఎయిర్ షో చూసేందుకు లక్షలాదిగా జనం తరలివచ్చారు. ఈ క్రమంలో రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాటలో నలుగురు మృతి చెందారు. 100 మందికి పైగా గాయపడినట్లు సమాచారం. తీవ్ర రద్దీ, ఉక్కపోత కారణంగా పలువురు సొమ్మసిల్లి పడిపోయారు. అయితే ఎయిర్ షో ముగిసిన తర్వాత తిరిగి వెళుతున్న సమయంలో మద్రాస్ సెంట్రల్ రైల్వే స్టేషన్ వద్ద తొక్కిసలాట జరిగింది. ఈ ఘటన జరిగిన వెంటనే పోలీసులు, పౌర ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు. మృతుల దేహాలను పోస్టుమార్టం కోసం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి, క్షతగాత్రులను చికిత్స కోసం స్థానిక ఆసుపత్రులకు తరలించారు. మృతులను శ్రీనివాసన్ 48 సంవత్సరాలు, అలాగే కార్తికేయన్ 34 సంవత్సరాలు, జాన్ బాబు 56 సంవత్సరాలు, అలాగే దినేష్గా గుర్తించారు. డిహైడ్రేషన్ కారణంగా దాదాపు 265 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కాగా ఏఎఫ్ఐ తన 92వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఎయిర్ షో నిర్వహించింది. ఆదివారం మధ్యాహ్నం 1 గంటకే ప్రదర్శన ముగిసినప్పటికీ సాయంత్రం వరకు కూడా ట్రాఫిక్ కొనసాగింది. 13 లక్షల మందికి పైగా ప్రజలు రైలు, మెట్రో అలాగే కార్లు, బస్సులు, ఇతర వాహనాల ద్వారా వేదిక వద్దకు చేరుకుని ప్రదర్శన తిలకించారు. ఎయిర్ షో కోసం అతిపెద్ద సమావేశాన్ని ఆకర్షించినందుకు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఈవెంట్ను కూడా నమోదు చేశారు. అయితే ఒక్కసారిగా రైల్వే స్టేషన్కు వేలాది మంది చేరుకోవడంతో తొక్కిసలాట జరిగింది. దీంతో ప్రాణ నష్టం జరిగింది. నలుగురు మృతి చెందడంతో పాటు వందలాది మంది గాయాల పాలయ్యారు. అప్రమత్తమైన పోలీసులు, ఇతర శాఖ అధికారులు వెంటనే గాయపడిన వారిని, అస్వస్థతకు గురైన వారిని ఆసుపత్రికి అయితే తరలించారు.